చాలామంది హీరోయిన్లు స్టార్ హీరోయిన్లుగా రాణించి ఆ తరువాత సినిమాలకు పూర్తిగా దూరమయ్యారు. ఒకప్పుడు కుర్రాళ్ల కలల రాకుమారి ఈ భామ తన అందంతో అందరినీ ఫిదా చేసింది. ఈ బ్యూటీ teluguలో రవితేజ సరసన ఇడియట్ సినిమాతోటి ఎంట్రీ ఇచ్చింది. ఆమె మరెవరో కాదు, ఒకప్పుడు కుర్రాళ్లను ఉర్రూతలూగించిన rakshita. ఇడియట్ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ తర్వాత ఈ చిన్నది చాలా సినిమాల్లో నటించింది. కెరీర్ పీక్లో ఉన్నప్పుడే టూ థౌజండ్ సెవెన్లో కన్నడ ఫిల్మ్ డైరెక్టర్ ప్రేమ్ని పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత సినిమాలకు పూర్తిగా దూరమైంది. ఒకప్పుడు ఎంతో స్లిమ్గా ఉన్న rakshitaని ఇప్పుడు బొద్దుగా ఉన్న rakshitaని చూసి ఫ్యాన్స్ అందరూ ఆశ్చర్యపోతున్నారు. తనకి థైరాయిడ్ ప్రాబ్లం ఉండడం వల్ల బరువు పెరిగానని ఒక రియాలిటీ షోలో చెప్పుకొచ్చిన విషయం తెలిసిందే. రీసెంట్గా గుర్తుపట్టలేనంతగా మారిపోయిన rakshita ఫోటోలు ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. ఒకప్పుడు స్టార్ హీరోల సరసన నటించి teluguలో చక్రం తిప్పిన ఈ rakshita ఫోటోలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.